జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతున్నాను. ఈ వర్గీకరణకు సంబంధించి ఈ హడావుడి జరుగుతూ ఉంది చాలా రోజులు బట్టి, చాలా నెలలు బట్టి. ఆడెవడో వస్తాడు, మీకు దానం వేస్తానంటాడు మా మాలలకి. మా వాటా మాకు ఎవడెవడో రావడం ఏంటి, మాకు 1% ఇస్తాము, 2% ఇస్తాము, 3% ఇస్తాము అంటాడు. ఆడెవడో మందకృష్ణ గాడు మాకు 11% కావాలి, మొత్తం మేమే దొబ్బు తింటాం, నిన్నాళ్ళు మాలలే దొబ్బు తిన్నారు, మాలలు దొబ్బు తిన్నారు అని అన్నాడు కదా. ఇప్పుడు ఉన్న మొత్తంలో 11% వాడికి ఇచ్చేయాలంట. ఆడెవడో వచ్చాడు నిన్న కాక మొన్న, మీకు దానం చేస్తాను. అరే ఎవర్రా మీరందరూ మా మాలలకి మీరు దానం చేసేది ఎవర్రా, మీరెవర్రా, మీ బతుకులంతరా మీకు? ముందుగా అన్నిటికన్నా ముందుగా మన మాల ప్రజాప్రతినిధుల్ని చెప్పుతో కొట్టాలి. మాల ప్రజాప్రతినిధుని మాల పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని తాకట్టు పెట్టి జాతిని అమ్మేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, కార్పొరేటర్లు, మేయర్లు, సర్పంచ్లు అయిన ఈ నాయకులందరినీ ముడ్డి మీద తంతే గాని బుద్ధి రాదు. అరే ఎక్కడ చచ్చారా మీరంతా? ఇప్పటి వరకు ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నది, రిజర్వేషన్స్ కోసం ఈ మీటింగ్లు పెడుతున్నది అధికారంలో లేని ఒక సామాన్య నాయకులు, కార్యకర్తలు వీళ్ళు చేస్తున్నారే తప్ప మాల ట్యాగ్ తగిలించుకొని అవకాశాలు పొంది ఒక స్థాయిలో ఉండి వందల కోట్లు సంపాదించిన ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ ఏమయ్యారు? నోట్లో ఏం పెట్టుకున్నారా మీరు? మీరందరూ మూసుకొని ఉండబట్టే మందకృష్ణ లాంటోడో ఇంకొకడో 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 ఎవడో వచ్చి మీకు దానం చేస్తామని ఒకడంటే, మాకు 11% ఇవ్వండి అని ఒకడంటే, మాల జాతిని నడి రోడ్డు మీద పెట్టి బట్టలిప్పి మానభంగం చేసింది మాల ప్రజాప్రతినిధులు మాత్రమే. మీరు ఏ చంద్రబాబు నాయుడుకో, లేకపోతే రేవంత్ రెడ్డికో, లేకపోతే మోదీకో, ఇంకొకడికో ఇంకొకడికో భయపడి వచ్చ పోసుకుంటూ నోట్లో ఏదో పెట్టుకొని మాట్లాడకుండా ఉండబట్టే ప్రతి పనికి మాలిన వెధవ, ప్రతి పనికి మాలిన లొచ్చానో కొడుకు కూడా మాలల్ని కామెంట్ చేస్తూ, మాలల్ని రకరకాలుగా మాట్లాడుతూ సొసైటీలో చిన్న చూపు చూస్తూ ఉన్నారు.
హైదరాబాద్లో కార్యక్రమం మీటింగ్ జరిగింది, అద్భుతంగా జరిగింది. ఓకే, గుంటూరులో జరిగింది, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ. ఎన్ని జరిగినా ప్రజాప్రతినిధులు ఎవడైనా వస్తున్నాడా, మాట్లాడుతున్నాడా అంటే మీ పదవులు పోతాయి కాబట్టి, మీ సంపాదన ఆగిపోతుంది కాబట్టి, మళ్ళీ ఎవడైనా పొరపాటున మీకు ఈ పదవి పోయినా ఏమైనా మళ్ళీ ఇక్కడ కలుస్తారు, ఇక్కడ కలిసి మళ్ళీ మాకు అన్యాయం అయిపోయింది అని అప్పుడు మాల గుర్తు వస్తుంది మీకు నాయకులకి, ప్రజాప్రతినిధులకి, నాయకులకి అంటే ప్రజాప్రతినిధులకి. అసలు మాల సోదరులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ఉద్యమం అంటే ఒక చీడ పట్టింది మనకి, మన జాతికి పట్టిన చీడ మన ప్రజాప్రతినిధులే, మన జాతి మన మాల ప్రజాప్రతినిధులే కాబట్టి వాళ్ళని కట్ చేసుకుంటూ పోవాలి. అసలు ఈ ఉద్యమాలు వాళ్ళ ఇంటి ముందు కూర్చొని, అరే నువ్వు మాల ట్యాగుతో ఈ పదవి అనుభవిస్తున్నావు, నువ్వు బయటికి రా, నువ్వు సపోర్ట్ చేయని మన మాల సోదరులందరూ కూడా మాల ప్రజాప్రతినిధుల ఇంటి ముందు కూర్చొని వాడిని చొక్కా పట్టుకొని బయటికి లాక్కొచ్చి చెప్పుతో కొడితే, వాడు నోరిప్పితే ప్రభుత్వంలో కొంత చలనం వస్తుంది, ప్రజల్లో ఇంకా స్పందన పెరుగుద్ది, ఇంకా చలనం పెరుగుతుంది. అది చేయటం పోనీలే మనవాళ్లే కదా అని మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ పోనీలే అనే ఒక్క మాటతో, మనవాడే కదా అని ఒక్క మాటతో ఉండటం వల్ల వాళ్ళకి ఏమి తెలియట్లేదు. చల్లగా ఏమంటారు, ఏసీలో కూర్చుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవన్నీ మాల ట్యాగ్తో అనుభవించేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏం తెలియట్లే. వాళ్ళ గుమ్మం ముందు కూర్చొని చొక్కా పట్టుకొని బయటికి లాగి నాలుగు తంతే రారా, రాష్ట్రంలో ఉభయ రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఇలా జరుగుతుంది, కళ్ళు దుబ్బయా మీకు అని ఈ ప్రజాప్రతినిధుల్ని మనం తన్ని లాక్కొచ్చి మనతో పాటు నడిపిస్తే అప్పుడు ఈ పనికి మనల్ని ఎదవలు మనకి దానం చేస్తానంటున్నారు కదా, పనికి మనల్ని ఆడికే లేదు, వాళ్ళకే లేదు. 30 సంవత్సరాల బట్టి ఉద్యమాలు చేస్తున్నాం అని అంటున్నారు, వాళ్ళకే లేదు. వాడు 1% చేస్తాడంటే వీడేమో 11% కావాలంట. ఇలాంటి లత్తుకోరు మాటలు, పనికి మాల మాటలు అన్నీ కంట్రోల్ అవ్వాలి అంటే ముందు మన మాల ప్రజాప్రతినిధుల్ని మనం తన్నాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్ సోదరులారా, మీ Karem Vinay Prakash.